Praise the Lord. ఫిబ్రవరి 27వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 103వ వచనం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని వాక్యము మన పాదములకు దీపమును త్రోవలకు వెలుగై ఉన్నదని బైబిల్ గ్రంథము చెబుతున్నది. ఆయనే మనకు కేడము అని దేవుని వాక్యము మీద ఆశ పెట్టుకుని ఆ విధంగా ఆపదలలో విడిపిస్తున్న మన రక్షకునికి ఏమి ఇచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం? మనం సురక్షితంగా బ్రతుకున్నట్లు యేసుక్రీస్తు ప్రభువు తన మాట చొప్పున మనల్ని ఆదుకొనుచున్నందుకు మనం దేవుని మీద పెట్టుకున్న ఆశ సిగ్గునందక ఆయన గుమ్మంలో నివసించుదుంగాక. ప్రభువు యొక్క వాక్యములు వెల్లడి అవుట తోడనే మన జీవితంలో వెలుగులు కలుగుచున్నవి. అవి తెలివిలేని మనలో ఎందరో తెలివి కలిగించుచున్నవి. దేవాది దేవుడు తన వాక్యమును బట్టి మన అడుగులు స్థిరపరిచి ఏ పాపమును మనల్ని ఏలనీయకు నిరంతరం కాపాడువాడై ఉన్నాడు. దైవ విరోధులు ఆయన వాక్యములు మరిచిపోవుదురు. మనకైతే జీవితాంతం పాదములకు దీపంగా త్రోవ చూపువై ఉన్నవి. దేవా, నీవిచ్చిన వాక్యమును మేము ధ్యానించుటకై మా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకుని నీ సమాధానం కొరకు ఎదురు చూస్తున్నాం. నీ వాక్యానుసారము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును. అట్టి నీ వాక్యములు నా ప్రాణం నిలబెట్టే జిహ్వకు ఎంతో మధురములు. అవి నా నోటికి తేనె కంటే తీపిగా నుండి నా నోటి స్తోత్రములు చెల్లించుచున్నవి. నీ పట్ల దృఢ విశ్వాసంతో బలపడేందుకు గొప్ప స్థితిని దయచేయుము. నా ప్రియజనక, నిరంతరం నీ పాద సన్నిధిలో నివసించే భాగ్యములను అనుగ్రహించి నీ బిడ్డలంగా మమ్మల్ని అనుదినము నీ దివ్య వాక్యములతో పోషించి మధురమైన పరలోకమన్నాతో నిత్య జీవం పొందుదము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.